విశాఖ జిల్లా గాజువాక అగనంపూడి బీసీ కాలనీలో ఫైత్ లివింగ్ ఇంటీరియర్ మినిస్ట్రీస్ చర్చిని సందర్శించిన గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ ఊరుకొట్టి రామచంద్రారావు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి పాలనతో ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చగలిగిన సంతృప్తి తనకు కలిగిందన్నారు. త్వరలోనే అన్ని సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. బైబిల్ను 1500 సంవత్సరాల వ్యవధిలో 40 రచయితలు వ్రాశారు. ఇతర మత రచనలకు భిన్నంగా బైబిల్ వాస్తవిక సమాచార స్రవంతి వలె నిజమైన సన్నివేశాలు. బైబిల్ కేవలం మనలను ప్రోత్సహించుట మాత్రమే కాదు గాని అది మనకు జీవమును దేవుణ్ణి వివరిస్తుంది. మన యొద్ద ఉన్న ప్రశ్నలన్నింటికీ అది జవాబు ఇవ్వకపోవచ్చు, కానీ కావలసినవని జవాబులు ఇస్తుంది. ఉద్దేశము మరియు కరుణతో ఎలా జీవించాలో అది మనకు చూపుతుంది. ఇతరులతో ఎలాంటి అనుబంధం కలిగి ఉండాలి, శక్తి, దిశ కొరకు దేవునిపై ఆధారపడి మన పట్ల ఆయన ప్రేమను అనుభవించుటకు అది మనలను పురికొల్పుతుంది. నిత్య జీవమును ఎలా కలిగి ఉండగలమో కూడా బైబిల్ మనకు చెబుతుంది. బైబిల్ యొక్క చారిత్రక ఖచ్చితత్వమును పురావస్తు శాస్త్రము నిర్ధారిస్తుంది. పురావస్తు శాస్త్రవేత్తలు తరచుగా బైబిల్లో ప్రస్తావించబడింది పురాతన ప్రతులు అని పాపిరాస్ మీద వ్రాయబడినవి మరియు దానికి ఎక్కువ మన్నిక లేదు. కాబట్టి ప్రజలు ఆ సందేశమును ఇతరులకు అందించుటకు వాటిని చేతి వ్రాత ద్వారా తిరిగి వ్రాసేవారు. ఈ సందర్భంగా చర్చ్ ఫాస్టర్ డేవిడ్ నిర్వాహకులు మాట్లాడుతూ, గాజువాకలో ఎంతో మంది నేతలు సహాయ సహకారాలు అందించిన ఊరుకుటి రామచంద్రారావుకే తమ మద్దతు ఉంటుందని బహిరంగంగా ప్రకటించారు. అనంతరం నిర్వాహకులు కార్యక్రమానికి హాజరైన అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా క్రైస్తవ సోదరులు ఆలపించిన భక్తి గీతాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో బిషప్ ఆనంద్ కుమార్, ఓడూరు అప్పారావు, సాగర్, జయప్రకాష్ రెడ్డి, భాస్కర్, నెల్లి శ్రీను, విన్సెంట్ తదితరులు పాల్గొన్నారు.
వేడుకొంచున్నాము తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. మీ బిడ్డలు మీరు.
నామములో ఈ బిడ్డకు దేవుని యొక్క కృప తోడుగా ఉండాలని, ఈ ఎలక్షన్స్లో మంచి విజయం సాధించాలని దీవిస్తున్నాను. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు యేసు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనందరికీ ప్రత్యేకంగా మరి నూతనముగా ఈ ఎలక్షన్స్ కొరకు పోటీ చేస్తున్న
నిర్ణయాలన్నీ కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగిన ఆయన వచ్చాక మరి అందరూ చూసే ఉంటాం. ఎంతోమందికి ఎన్నో పదవులు ఎలాగా ఇచ్చారు అంటే ఏంటంటే ఆయన ఏంటంటే వారి దగ్గర వాళ్ళ పార్టీకి ఉపయోగపడతారా అంటే వాళ్ళు ఎంత డబ్బులు ఇవ్వగలరు, పార్టీ ఫండ్ ఇవ్వగలరు, అలాంటివి ఆయన చూడరు. ఆయన ఏంటంటే ఆయనకు ఆ మనిషి పట్ల నమ్మకం కలిగితే చాలు, ఆయన వారిని ఎంత పైకైనా వాళ్ళు తీసుకెళ్తారు వాళ్ళు. దాంట్లో భాగంగానే వాళ్ళు ఉన్న ప్రతిభను కానీ వాళ్ళు ఉన్న వాళ్ళు వ్యక్తిత్వాన్ని కానీ అన్నీ కూడా గమనించి వారిని గుర్తించి బయటికి తీసి వాళ్ళ ఒక నాయకులు, ఒక కార్యకర్తలను కూడా నాయకులు చేసే కెపాసిటీ దమ్ము ఎవరికైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే నందిగం సురేష్ నందిగం సురేష్ గారి కోసం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు. మరి అటువంటి ఆయన్ని తీసుకొచ్చి ఎంపీ ఒక రాజ్య లోక్సభకు పంపించడం అంటే ఎవరైనా చేయగలరు అది అసలు? అంటే వారి వారు పోటీ చేసి ఎన్నికల్లో గెలవడం చాలా కష్టం. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో ఈరోజు ఎంతోమంది ఎమ్మెల్యేలు, లోక్సభ ఎంపీలు వీళ్ళందరూ కూడా, మన కార్పొరేటర్లు, సర్పంచ్లు అందరూ కూడా గెలుస్తుంటే ఆయన యొక్క చరిష్మాతో మేము అందరం గెలుస్తున్నాం. ఇదేంటంటే ఒక కార్యకర్తను కూడా తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యే చేయాలన్నా, ఒక సాధారణ బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించిన మైనార్టీ వర్గాలు కూడా తీసుకెళ్ళి ఒక డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోబెట్టాలన్నా.
ఆయన యొక్క క్యాపబిలిటీస్ ఇంకెక్కడా కూడా లేవు. మీరు స్టాటిస్టిక్స్ చూసినట్లయితే విశాఖపట్నం ఒకప్పుడు టౌన్ ఇవి అవి అన్నీ కూడా ఉన్నతమైన స్థానాల్లో ఉండే, కానీ రైట్ now ఏంటంటే Gajuwaka is in a very very prominent position. So అలాంటి ప్రామినెంట్ పొజిషన్లోని లీడర్స్ అంటే సాధారణంగా మరి very young and dynamic leader. నేను అంటే చంద్రగారిని ఒకసారి మరి గంటాడ దగ్గర కలవడం జరిగింది, ఆయన గుర్తుండకపోవచ్చు. But one thing what I'm very happy ఏంటంటే ఈ రోజుల్లో ఎలాంటి లీడర్స్ కావాలంటే పనులంటే వాళ్ళు కావాలి. ఏదో కూర్చొని పనులన్నీ చేద్దామంటే కాదు, ఫీల్డ్ వర్క్ చేసే యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ కావాలి. మినిస్ట్రీస్ చర్చ్ అగనంపూడి తరపు నుంచి మాట్లాడుతున్నాం. ఇది చర్చ్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యి 45 years old. ఇది ఈ ఏరియాలో ఇదే ఫస్ట్ చర్చ్. ఈరోజు అయితే స్పెషల్గా మనం మరి ఊరుకూటి చందు గారిని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే మరి మాకున్న సమస్యలు ఆయనకి తెలియజేయడానికి, అదేవిధంగా మరి రాబోతున్న ఎన్నికల్లో ఆయన తరపున మేమందరం వెనకాల నుండి బాగా సపోర్ట్ చేసి ఆయన గెలవడానికి మా యొక్క ప్రార్థన సహకారం, అలాగే మా యొక్క మోరల్ సపోర్ట్ కూడా ఇవ్వడానికి మేము ఇష్టపడుతున్నాం. దేవుడు ఆయన్ని దీవించాలని, ఎలక్షన్స్లో విజయం దయచేయాలని మేము అందరం ప్రార్థిస్తున్నాం. Thank you.
Colony hill top church దాదాపు 40 సంవత్సరాలు కలిగిన యొక్క చర్చ్లో మరి నేటి యొక్క ప్రజాసేవకుడిగా మరి టికెట్ తీసుకున్న చందు గారిని వారిని ఆహ్వానించినప్పుడు వారు వచ్చి ఈ దినం సభలో వారు మాట్లాడి వారు చేసే కార్యక్రమాలన్నీ కూడా వారు ఎలాగున వారు చేస్తారో, వారికి జగన్ గారు ఎలాగైనా సీట్ ఇచ్చారో పూర్వకంగా వారు అడిగింది ఏంటంటే మా యొక్క మంచితనాన్ని చూచి మాకు ఓటు వేయండి అని వారు అడిగారు. దాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. సంతోషించి మేము కూడా మా ప్రార్థనలు చేస్తున్నాము. మంచి ప్రభుత్వం కావాలి, మంచి నాయకులు రావాలని మేము ఎప్పుడు నుండో ఆశిస్తున్నాము. ఎందుకంటే దేశం మా బైబిల్లో కూడా చెప్పబడినట్లు దేశం క్షేమంగా ఉండాలంటే మంచి నాయకులు కావాలి. ప్రభుత్వాలన్నీ కూడా దేవుని చిత్తం బట్టి దేవుని బట్టి ఏర్పాటు చేయబడతాయి. అందునిమిత్తం మేము నమ్ముతున్నాం, యంగ్ అండ్ డైనమిక్గా ఉంటున్న యొక్క చందు గారు ద్వారా దేవుడు మంచి ప్రభుత్వాన్ని జగన్ గారి పరిపాలనలో మరి మన యొక్క గాజువాక మండలానికి దేవుడు అనుగ్రహిస్తారని మేము నమ్ముతున్నాం. Thank you so much. అనుకోకుండా కలవడం జరిగింది. మరి నా ప్రియ మిత్రుడు రమేష్ ఉరుకుంటి మరి వీరు నా జూనియర్. వీరేమో ఆ దినాన నన్ను కలిసి అన్నయ్య మన బ్రదర్ ఇలా నిలబడుతున్నారని చెప్పినప్పుడు చాలా సంతోషించాను. మన మధ్యలోనికి రావాలని చెప్పి ఆహ్వానించినప్పుడు వారు తప్పకుండా వస్తానని చెప్పారు. మరి ఈ దినాన మరి మన మధ్యలో ఈ ప్రోగ్రాం కూడా మరి బిషప్ ఆనంద్ గారు మరి
ఎక్కడికి వెళ్ళినా మనం ఒక బోర్డు చూస్తున్నాం, సిద్ధం అని బోర్డు చూస్తున్నాం. అంటే ఆత్మీయంగా మనం ఎప్పుడూ సిద్ధపడుతుంటాం. దేనికంటే పరలోక రాజ్యము, దేవుని దగ్గరికి వెళ్ళాలని ఆశతో సిద్ధపడుతూ ఉంటాం. ఈ ఎలక్షన్ టైంలో ఏంటంటే మరి జగన్ అన్నయ్య గారు అక్కడ ఎక్కడైనా సిద్ధం సిద్ధం అంటే హీస్ రెడీ ఫర్ ఎలక్షన్స్. అయితే బెస్ట్ పార్ట్ ఏంటంటే ఎక్కడ ఏరియాలో ఎక్కడ
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇంకా స్వరమైతే చెప్పగలరు గట్టిగా, కుడి చేయి పైకి చెప్పండి గట్టిగా. ప్రభువుల ప్రభువులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇంకా స్వరం ఎత్తి చెప్పండి, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. తన జ్ఞానము చేత ఆయన.